ఇద్దరు యజమానులు ఉన్నారు. ఒకరెవరు? డబ్బు, మరి ఒకటి దేవుడు. ఇప్పుడు మీరు ఏ యజమానికి దాసులుగా ఉంటే ఆ యజమాని మిమ్మల్ని పరిపాలన చేస్తాడు. ఇప్పుడు మన కళ్ళ ముందు ధనాన్ని పెట్టేసి ధనాన్ని ప్రేమిస్తావా దేవుడిని ప్రేమిస్తావంటే ఆటోమేటిక్గా మనం తౌడు కాకుండా చెప్పేది ధనమనే అంటాం. అందరి ముందు షేమ్ అవుతామని కాబట్టి లేదంటే నాకు దేవుడు అంటే చాలా ఇష్టం అంటాం, కానీ బయటికి వేషధారులాగా మాట్లాడతాం. కానీ డబ్బు లేకపోతే ఎలాగండి, డబ్బు కావాలి కదా, ప్రతి అవసరం తీర్చేది డబ్బే కదా, ఒక రోజు కూడా మనకు గడవదు కదా డబ్బు లేకుండా అనుకుంటాం. కానీ డబ్బుకు అంత విలువ లేదని ప్రపంచవ్యాప్తంగా అందరూ తెలుసుకున్న రోజులు చూసాం మనం. కరోనా టైంలో డబ్బుకి ఏమైనా విలువ ఉందా? కోట్ల రూపాయలు కట్టి శవాలు తెచ్చుకున్నారు. మళ్ళా డబ్బు లేని వాళ్ళు ఇంట్లో ఉండి బ్రతికిపోయాం. దేవుని మాటే మనల్ని బ్రతికిస్తుంది.